ప్రజలకు ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలకు అంతకంటే మరి ముఖ్యంగా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసి తెలియజేస్తా ఉన్నా ఈరోజు ప్రొద్దుటూరులో జరిగినటువంటి దాష్టికం ప్రజాస్వామ్యం వివస్త్రణ చేసి ఏ విధంగా మానభంగం చేసినారు అనే దానికి ఈరోజు పొదుటూరులో జరిగిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక టీవీలలో అనేక మాధ్యమాలలో ఎవరైనా ప్రజలు చూడకుండా ఉంటే పొదుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యంగా ప్రజలు వారికి సవివరంగా వివరించాలనేదే నా అభిప్రాయం చూడనోళ్ళు ఎవరైనా ఉంటే ఎమ్మెల్యే గారు ప్రస్తుతం నంద్యాల వరదరాజరెడ్డి గారు తనకు తాను శాంతి కాముకునిగా తనకు తాను శాంతి కాముకునిగా బిరుదునిచ్చుకొని అప్పుడప్పుడు ప్రజలు మర్చిపోకుండా తన భుజాన్ని తానే ఇక్కడ తప్పడుచుకుంటూ నేను శాంతి కాముకుని నేను శాంతి కాముకుని అని చెప్పుకుండే మనపుడు దుట్టూరు పెద్ద ఆయన వరదరాజనరెడ్డి గారి యొక్క ఈ ఈరోజు గతంలో చాలా చేసినారు మళ్ళీ చేసినారునరావృతమైంది ఆ కథ గోపవరం గ్రామ పంచాయతీ దాదాపుగా పదమూడు నుంచి పదహైదు వేల ఓట్లు కలిగిన పంచాయతీ పట్టణానికి ఆనుకొని కలిసిపోయి ఉండే పంచాయతీ ఇక్కడ ఇరవై మంది వార్డు మెంబర్లు ఉంటారు ఒక సర్పంచ్ ఉంటాడు ఐదుగురు ఎంపీటీసీ ఉంటారు నాలుగు సంవత్సరాల కిందట ఎన్నికలు జరిగినాయి నాలుగు సంవత్సరాల కింద ఐదు ఎంపీటీసీలకు తెలుగుదేశం పార్టీ వారు పోటీ చేసినారు ఇరవై వార్డు మెంబర్లకు పోటీ చేసినారు గోపవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ గా కూడా పోటీ చేసినారు వరదరాజరెడ్డి గారి నాయకత్వంలోనే పోటీ చేసినారు మా తరఫున సర్పంచ్గా అన్న పోటీ చేసినాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇరవై మంది వార్డు మెంబర్లు ఇక్కడ కూర్చునే వాళ్ళే పోటీ చేసినారు ఐదుగురు ఎంపీటీసీలు పోటీ చేసినారు నాలుగు సంవత్సరాల కిందట మేము అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గానికి ఎన్నికలు జరిగితే పురపాలక సంఘానికి కానీ గ్రామ పంచాయతీలకు కానీ జిల్లా పరిషత్కి కానీ మండల ప్రజా గాని ఎన్నికలు జరిగితే ఒక్క అవాంఛనీయ సంఘటన లేదు ఒక్క దౌర్జన్యం లేదు ఒక్క దుర్మార్గం లేదు అసలు పోలీస్ వ్యవస్థను వెంట్రుకంత కూడా ఉపయోగించుకోలే నేను వెంట్రుకంతా కూడా ఉపయోగించుకోలే పోలీస్ వ్యవస్థను ప్రజాస్వామ్య ఎన్నికలు జరగాలన్నా అని చెప్పిన ఆ రోజు పోలీసు అధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలలో ప్రచారం చేసుకునేదానికి కానీ ఓటును అభ్యర్థించేదానికి కానీ ఓటును పొందడానికి ఎటువంటి సౌలభ్యాలు ఉన్నాయో అన్ని సౌలభ్యాలు అన్ని పరిస్థితులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు మిగతా రాజకీయ పార్టీలకు ఉండాల్సిందే అని పోలీసులకు చెప్పిన ఆనాటి ఎమ్మెల్యే నేను అందుకే అందరూ పోటీ చేసినారు అన్ని చోట్ల కొన్ని చోట్ల మేము గెలిచినాం కొన్ని చోట్ల వాళ్ళు గెలిచినారు కొన్ని చోట్ల మేము గెలిచినాం కొన్ని చోట్ల వాళ్ళు గెలిచినారు పెద్దశెట్టిపల్ల గ్రామంలో సర్పంచ్ ఎవరు గెలిచినారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాడు బండి భాస్కర్ రెడ్డి అన్న గెలిచినాడు అరకటేమ ఎవరు గెలిచినారు సోమాపురం గ్రామానికి సంబంధించిన యాదవుల కులానికి సంబంధించినటువంటి ఓ బీసీ మహిళ సోదరి అని గెలిచింది తెలుగుదేశం పార్టీ సీతంపల్లిని ఎవరు గెలిచినారు తెలుగుదేశం పార్టీ గెలిచింది ఇట్లా కొన్ని చోట్ల వాళ్ళు గెలవడం అధిక సంఖ్యలో మేము గెలవడం ఇది జరిగినది మరి మేము కూడా దౌర్జన్యం చేసి ఉంటే మేము కూడా పోలీసును ఉపయోగించుకుంటే ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో ముప్పై గ్రామ పంచాయతీలలో ఒక్క గ్రామ పంచాయతీలలో మనం ఎన్నిక కాగలుగుతారా ఏముంది పోలీసులను ఉపయోగించుకుంటే నీ గొప్పతనం లేదు నా గొప్పతనం లేదు చేయాల్సిన పని అంతా పోలీసు వాళ్ళే చేస్తారు ఇప్పుడు నీకు చేసినట్టు కానీ మరి మీరు గెలవగలిగినారు మేము కొన్ని చోట్ల ఓడగలిగినాము అంటే కారణం మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించినాం అన్ని రాజకీయ పార్టీల పట్ల సముచితమైన గౌరవాన్ని ఇచ్చి ఎన్నికలలో మగసిరిగా పోటీ చేసినాం మీకు ఆ మగసిరి లోపించింది మీకు మీ పార్టీకి లోపించింది ఇదే గోపవరం గ్రామ పంచాయతీకి ఆనాడు ఐదుగురు ఎంపీటీసీలు పోటీ చేస్తే ఐదుగురు మేము గెలిచినాం సర్పంచ్గా పోటీ చేస్తే మోసన్న గెలిచినాడు ఇరవై మంది వార్డు మెంబర్లు పోటీ చేస్తే పంతొమ్మిది మంది మేము గెలిచినాం ప్రజలారా పంతొమ్మిది మంది మేము గెలిచినాం ఒకే ఒకరే తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు గెలిచింది సజావుగా పరిపాలన జరిగిపోతుంది ఉప సర్పంచు పదవికి ఖాళీ ఏర్పడడం చేత ఆనాటి రాఘవేందర్ రెడ్డి ఉప సర్పంచుగా కొనసాగేవాడు ఒక ఒప్పందంలో భాగంగా అతని చేత మేము రాజీనామా చేయించినాం స్త్రీ ఆ ఎన్నిక ఇప్పుడు జరుగుతూ ఉంది ఆ ఎన్నిక ఇప్పుడు జరుగుతూ ఉంది అంటే ఒకటిన్నర సంవత్సరం ఎన్నిక జరపలే ఎన్నికల కమిషన్ ఇప్పుడు కరెక్ట్గా పదవీ కాలం ఉండేది మహా అంటే ఒక సంవత్సరం ఈ సంవత్సరానికి ఉప సర్పంచ్ ఎన్నికకు మేము పంతొమ్మిది మంది ఉంటే వాళ్ళు ఒక్కరు ఉంటే ప్రజలారా ఎవరు గెలుస్తారు అసలు ఎవరైనా తెలుగుదేశం పార్టీ తరమనొకరు వార్డు మెంబర్ ఉంటే పోటీ చేయాలన్న ఆలోచనన్నా వస్తుందా వరదరాజరెడ్డికి తప్ప ఎవరికి రాదు మాలో నుంచి ఐదు మంది వార్డు మెంబర్లు వారి పక్షాన చేరినారు మా అంతర్గత కలహాల వల్ల ఐదు మంది వారిలో చేరినారు మీరు ప్రలోభ పెట్టినారో లేకుంటే మాలో మా వాళ్ళకే సరిపోకపోయినారో అది అప్రస్తుతం దాన్ని మిమ్మల్ని విమర్శించదలుసుకోలే రైట్ మమ్మల్ని వివేదించి మీ దగ్గరికి పోయినారు మొత్తం కలిపితే మీరు ఆరుగురు వార్డు మెంబర్ల సంఖ్య ఆరుగురు మేము పద్నాలుగు మరి ఎవరైతారు ప్రజలారా ఉప సర్పంచ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవుతారా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవుతాడా అసలు పోటీ పెట్టాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుందా వరదరాజరెడ్డికి మాత్రం వస్తాడు ఎవ్వరికి రాదు నా పార్టీ అధికారంలో ఉంది నా నియోజకవర్గంలో నేను చెప్పినోలే వార్డు మెంబర్లైనా ఉప సర్పంచులైనా ఎంపీటీసీలైనా జెడ్పీటీసీలైనా ఏ ప్రజాప్రతినిధులైనా కానీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా వాళ్ళే ఉండాలా హుకుం జారీ చేస్తానా అప్రజాస్వామికంగా అయినా సరే కావాల్సిందే దౌర్జన్యం చేసినా కావాల్సిందే పోలీసులు పూర్తిగా మీరు వన్ సైడ్ ఉండైనా సరే మా వాళ్ళని గెలిపించాల్సిందే ఇది వరదరాజు రెడ్డి అభిప్రాయము హుకుం జారీ ఇక్కడ మా వాళ్ళ మంది వాళ్ళ ఆరు మంది మా వాళ్ళు పద్నాలుగు మంది ఉంటే ఈ పద్నాలుగు మంది ఇళ్ళకాడికి మనుషులు పంపించి మూడు రోజుల నుంచి నీకు రెండు లక్షలు ఇస్తాం లక్ష రూపాయలు ఇస్తాం మూడు లక్షలు ఇస్తాం రెండు చెట్ల స్థలం అమృత ఇప్పిస్తాం నీకు అంగన్వాడి ఉద్యోగం వేపిస్తాం ఇటువంటి ప్రలోభాలు పెట్టి వీళ్ళ ఇళ్ళ దగ్గర లేకపోయినా వీళ్ళందరూ కలిసి ఐకమత్యంగా ఒక చోట ఉంటే వాళ్ళు ప్రలోభాలు పెడతారు బెదిరిస్తారు దౌర్జన్యం చేస్తారని చెప్పి మూడు రోజులు బయట వీళ్ళు ఉంటే ఈ మూడు రోజులు వీళ్ళ ఇళ్ళ దగ్గర పోయి భార్యలు ఇక్కడ ఉంటే భర్తలను భర్తలు ఉంటే భార్యలను భార్యాభర్త ఇద్దరు ఉంటే అమ్మను నాన్నను బలవబెట్టే ప్రయత్నం ఈ వార్డు మెంబర్లందరినీ లెక్కలిచ్చే ప్రయత్నం మీరు డబ్బులిచ్చినా అంగన్వాడి ఉద్యోగాలు ఇచ్చినా ఆ పాప అనే పాప ఉంది ఆ పాపకు అంగన్వాడి ఉద్యోగం వేస్తామని చెప్పి ఇదిగో ఈ పాప ఈ పాప ఈ పాపకు అంగన్వాడి ఉద్యోగం మీరు ఏమి వేసినా మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చేది కానీ మీ పార్టీలోకి వచ్చేది కానీ లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వైసర్పంచ్గా గెలిపించుకుంటాం మేము రాచమల్లన్నతోనే ఉంటాము అని వీళ్ళు తెగేసి కరాఖండిగా చెబితే మూడు రోజుల ప్రయత్నం విఫలమైన తర్వాత ఎన్నికల సమయం దగ్గరకు వచ్చింది ఈరోజు ఇక సామము భేదము దానము ప్రలోభము అన్నీ అయిపోయినాయి ఇక వాళ్ళకుండే మార్గం దండోపాయం వరదరాజు లకి మార్గం దండోపాయం ఈ దండోపాయం కూడా ఆయనంతకు ఆయన నేరుగా మా మీద దండోపాయం చేసే శక్తి ఆయనకు లేదు లేదు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఎందుకంటే నీవు కొడతా ఉంటే చేతికి గాజులు వేసుకుని ఉండే మనుషులం కాదు కాదు ముప్పై ఆరు సార్లు చెప్తాను నేను నీ చేత కాక పోలీసులను అడ్డ పెట్టుకొని ఇది పోలీసు ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు ఇది పోలీస్ ప్రభుత్వం పోలీసులను అడ్డపెట్టుకొని అధికారులను బెదిరించుకొని అప్రజాస్వామికంగా వైస్ సర్పంచ్ పదవిని నువ్వు చెప్పిన మనిషికి కట్టబెట్టే ప్రయత్నం చేసినావు అందులో భాగంగా నీ అభిప్రాయము నీ వ్యూహము నీ ప్లాన్ ఏంటంటే లోపలుండే ఎన్నిక జరిపే అధికారి ఎలక్షన్ అధికారి యూఓపిఆర్డి ఆయన పేరు ఏం పేరు నాకు తెలియదు రామాంజనేయ రెడ్డి రామాంజనేయ రెడ్డి ఈ వార్డు మెంబర్లను గుర్తించే అధికారి గోపవరం గ్రామ పంచాయతీలో ఉండే మూడవ సచివాలయం సచివాలయ సెక్రటరీ మహేశ్వరి ఆ పాప వీళ్ళను ఐడెంటిఫికేషన్ చేయాల ఎలక్షన్ జరిపే అధికారి రామాంజనేయ రెడ్డి వరదరాజురెడ్డి గారి ప్లాన్ ఏంటంటే మనం ఆరు మందిని లోపలికి పోదాం వార్డు మెంబర్లము ఈ పద్నాలుగు మందిని లోపలికి రానియకుండా రౌడీ మూకలతో అడ్డుకుంటాం ఒకవేళ వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనబలంతో ముందుకొస్తే పోలీసులను లాగా అడ్డపెట్టి ఆపుదాం భీష్ములు చంపడానికి సిఖండిని అడ్డ పెట్టినట్టు అడ్డ పోలీసులను వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు మిమ్మల్ని లోపల రానియకుండా వాళ్ళ వెంట వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ వాళ్ళ జోలికి రాకుండా మీరు మాత్రమే వాళ్ళను కొడతా ఉంటే అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు గుండాలు దారి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర చూసి వహిస్తూ ఉంటే పోలీసులు ఇంకా వాళ్ళకు సహకరిస్తూ ఉంటే మమ్మల్ని నిలవరించి లోపల ఆరు మంది లోపల పంపించి కూర ఉండడానికి ఎన్నిక కావడానికి పదకొండు మంది ఉండాల అంటే మరొక ఐదు మంది తక్కువ ఉండారు ఈ ఐదు మందికి ఫేక్ ఐడెంటిఫికేషన్ కార్డు ఈ ఆరు మందికి మేము కార్డు సంచార్ సెక్రటరీ ఇచ్చినారు కాబట్టి దాని నమూనా ఐదు మందికి తయారు చేసి ఐదుగురు పేర్లతో ఐదు మందిని లోపలికి పంపిస్తారు ఆ లోపలి పంపిస్తే ఐదు మందిని ఈ మహేశ్వరినే గోమపురం గ్రామ పంచాయతీ సచివాలయ మూడో సచివాలయ ఉద్యోగి ఐడెంటిఫికేషన్ చేయాల ఆ బాబకు చెప్పినారు ఈ ఐదు మంది ఫేక్ కానీ నువ్వు ఒరిజినల్ అని చెప్పి అంగీకరించు అని ఆ బాబ అంగీకరిస్తాది పదకొండు మంది కోరం ఉండారు కాబట్టి ఎన్నిక జరిపి నువ్వు ప్రకటించు అని చెప్పి రామాంజన్ రెడ్డి చెప్పినారు బయట పోలీసు వాళ్ళకు మిమ్మల్ని నిల్వరించమని చెప్పినారు వాళ్ళ మనుషుల చేత రాళ్లతో దాడి చేయమని చెప్పినాడు ఇది ఆయన పక్క వ్యూహం అయితే ఆయనకు దురదృష్టం వెంటాడింది ఇక్కడే వెంటాడింది అంటే కదా పోలీసులు పనిచేసినారు వాళ్ళకు అనుకూలంగా పూర్తిగా వందకు వంద వాళ్ళ రౌడీలు రాళ్ళు బాగానే వేసినారు వాళ్ళ మాట వినంది ఆయనకు దురదృష్టం ఏందంటే ఐడెంటిఫై చేసే మహేశ్వర్ అనే ఉద్యోగి ఆ పాప నిజాయితీగా వ్యవహరించింది నిజాయితీగా వ్యవహరించింది ఆ పాపకు అభినందనలు చెప్తున్నాం మేము నా ఉద్యోగం మీరు తీసేసినా నన్ను మీరు బెదిరిస్తున్నారు నా ఉద్యోగం తీసేసినా నేను నీచిగా నిజాయితీగా ఉద్యోగం చేస్తా అని చెప్పింది చెప్పి ఆ ఐదు మంది ఫేక్ ఉండే ఐడెంటిటీ కార్డులతో వచ్చిన వాళ్ళను వీళ్ళు కాదు వార్డు మెంబర్లు అని చెప్పి బయటికి పంపించింది ఆ పాపను బతివెలనాడినారు వినకపోతే బెదిరించినారు అయినప్పటికీ ఆ పాప వినాలే ఇక అది కుదరదని చెప్పి ఎలక్షన్ అధికారి రామాంజనేయుడి మీద ఒత్తిడి ఏమని ఆరు మంది మా వాళ్ళు ఉండారు కోరం లేదు అయినా కోరం ఉందని చెప్పి పదకొండు మంది ఉండారని చెప్పి ఐదు పేర్లు రాసి ఎన్నికలు ప్రకటించని చెప్పి ఒత్తిడి చేసినారు ఆయన కూడా నిజాయితీ పరుడు నేను అలా చెయ్యను నేను చట్టానికి లోబడి మాత్రమే వ్యవహరిస్తా ఇలా ఆరు మంది మాత్రమే వార్డు మెంబర్లు ఉండారు పదకొండు మంది లేరు ఎన్నిక జరపడానికి పంచాయతీరాజ్ యాక్ట్ ఒప్పుకోదు వాయిదా బెయ్యాల్సిందే రేపటి దినానికి అని చెబితే ఆయన్ని కూడా బెదిరించినారు రూములు పిలిచబోయి ఆయన పట్ల దుర్భాషలాడినారు చాలా బాధ పెట్టినారు ఆయన మానసికంగా శారీరకంగా కానీ ఆయన వినలే వినకుండా చట్ట ప్రకారము న్యాయంగా ఉద్యోగాన్ని నిర్వహించిన ఆ రామాంజనే రెడ్డి కూడా మేము అభినందన చెప్తున్నాం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాయిదా వేసినారు ఈ ఇద్దరు అధికారులు సక్రమంగా వ్యవహరించడం వలన ఈరోజు పంచాయతీ ఎన్నిక వాయిదా పడింది లేకపోతే పుస్తకంలో రాసుకోండి రెడ్డి గతంలో లాగా గతంలో ఎన్ని చేయలే ఆయన మా మున్సిపల్ చైర్మన్ ముక్తియార్ విషయంలో రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు తిష్ట వేసి జమలమండ ఆర్డీఓ వినాయక ఎన్నికల అధికారైతే ఆ రోజు బలం లేకపోయినప్పటికి కూడా రెండు రోజులు వాయిదా వేసి మూడు రోజులు ఆసమ రఘుడా చేసుకున్నారు అంతకు ఒకసారి ఒరు ప్రసాద్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ కావాల్సి ఉంటే ఆర్ఎంకట్ సబ్బైని రాసినారు ఆ రోజైతే దారుణం రెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళను వాళ్ళ గ్రామ పంచాయతీలో పనిచేసే కట్టుబలను కౌన్సిలర్లుగా కూచబెట్టి ఎన్నిక చేసినాడు అంటే ఆయనకు అలవాటు అది ఒకసారి గోపాల పంచాయతీలోని లింగారెడ్డి మీద దౌర్జన్యమే చేసినారు ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహించిన ఏ నాయకుడు ఎప్పుడు దౌర్జన్యం చేయలే రమణారెడ్డి జయలే లింగారెడ్డి జయలే కొవ్వరూ జయలే కొవ్వరు జయలే ఒకే ఒక వ్యక్తే నా దగ్గర వరకు మొదలుకుంటే మేము ఎవరూ దౌర్జన్యం చేయలే ఒక్క వరదరాజు నడి మాత్రమే కాంగ్రెస్లోన్నా తెలుగుదేశంలో ఉన్నా ఏ పార్టీలోన్నా దౌర్జన్యం చేసేది ఆయనే హింసను ప్రేరేపించేది దౌర్జన్యం చేసేది ఆయనే కానీ శాంతి కాముకుడని ఆయన భుజాన్ని ఆయనే తప్పడుచుకుండేది కూడా ఆయనే ఇది ఆయనకు ఆనవాయితీ అయిపోయింది ఈరోజు వాళ్ళు చేసిన దుర్మార్గము దౌర్జన్యము మేము చెప్పడం కాదు ప్రజలారా మీడియా సోదరులు అడిగితే వాళ్ళే చెప్తారు పోలీసులు ఎంత పక్షపాత ధోరణితో వ్యవహరించినారో పోలీసులు ఈరోజు మా మీద చేసినది అయితే అది అసలు కదా మా మీద చేసిన దాడిని కాదు చెప్పాల్సినది నిజంగా చెప్తాను నేను ప్రజాస్వామ్యం పైన పోలీసులు చేసిన దాడి మా మీద కాదు వాళ్ళు చేసింది ప్రజాస్వామ్యం పైన చేసినారు వాళ్ళు పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ఈ నుంచి వంద మీటర్ల దూరంలో పంచాయతీ ఆఫీస్ ఉంటే అక్కడికి పిలుచుకోనిపోయేదానికి రక్షణ కల్పించలేమంటారు తెలుసుకొని పోయేదానికి సహకరించరు పోనీ మీరు సహకరించకపోయినా పర్వాలేదు వాళ్ళు రాళ్లతో దాడి చేస్తున్నారు మమ్మల్ని మేము ఆత్మరక్ష చేసుకొని మా వాళ్ళతో మేము పోతామంటే మీరెవరు రావద్దంటారు వీళ్ళ వెంట మేము ఎవరు రావద్దంట వీళ్ళు మాత్రమే పోవాలంట వీళ్ళు ఒక ఇరవై అడుగులు వాళ్ళు రౌడీలు రాళ్లతో దాడి చేస్తారు దాడి చేస్తానే పోలీసు వాళ్ళు ఏమనరు ఇంత పక్షపాత ధోరణితో ఇంత హృదయ విదారకంగా ప్రజాస్వామ్యాన్ని పూని చేస్తా అంటే ఏ విధంగా మీరు సహకరించాలనిపించింది పోలీసుల్లో పోలీసులను నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ పోలీసులు సమక్షంలోనే జరిగిన దాడులలో మా కార్లు పగిలిపోయినాయి మా మనుషులకు దెబ్బలు వెళ్ళినాయి మా వార్డు మెంబర్లకు కూడా దెబ్బలు వెళ్ళినాయి పట్టించుకోలే నాకు బాధ కలుగుతా ఉండేది ఏంటంటే నేను పోలీస్ వారిని అడుగుతా ఉన్నా నాకు బాధ కలిగింది ఎక్కడంటే వై సర్పంచ్ పదవి రైట్ దుర్మార్గం చేశారు దౌర్జన్యం చేసినారు ఒకవేళ పోతే పోయింది వస్తే వచ్చింది అనుకున్నాంలే వాళ్ళు అంతంత రాళ్లతో దాడులు చేస్తా అంటే ఇంతింత రాళ్లతో మీరు చూస్తే గమ్మున పక్కనే ఉంటే మీరే పోలీసు వాళ్ళకి భావాలను అంటే పొరపాటున వాళ్ళు చేసిన రాళ్ల దాడుల్లో విల్లలు ఏ ఒక్కరైనా చనిపోయి ఉంటే ఏ ఒక్కరైనా చనిపోయి ఉంటే న్యాయమేనా పోలీస్ ఆఫీసర్లందరినీ అడుగుతానా న్యాయమేనా రక్షించాల్సిన పోలీసులే మా మరణానికి కారణమైతే మీకు నిజంగా న్యాయం అయింది మీరు రక్షణగా ఉండాలా మాకు మమ్మల్ని పోలింగ్ ఎలక్షన్ హాల్ వరకు మమ్మల్ని పిలిచిపోవాల్సిన బాధ్యత మీదే ఎన్నిక సజావుగా సక్రమంగా జరపాల్సిన బాధ్యత మీదే లా అండ్ ని కంట్రోల్ పెట్టాల్సిన బాధ్యత మీదే మరి ఈరోజు మీరు శాంతి భద్రతలను పరిరక్షించినారంటారా పోలీసులారా ఈ రోజు మీరు మా వార్డు మెంబర్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రక్షణ కల్పించినారంటారా పోలీస్ అధికారులారా ఎంత రాక్షసత్వంగా ప్రవర్తించినారు మీరు మీరు కనీసం పోలీసు ఉద్యోగం చేయలే ఈ రోజు నాకు బాధ లేదు అధికార పార్టీకి తొత్తులే వ్యవహరించినారు చేస్తే చేసినట్లే వదులుకున్నాం మనిషిగా కూడా మీరు డ్యూటీ చేయలే మీరు మనిషిగా అంటే మానవత్వంతో అంటే మమ్మల్ని చంపుతా ఉంటే కొడతా ఉంటే కూడా మీరు డ్యూటీ చేయలే మనిషి అనేవాడు మానవత్వంతో ఇతరులను చంపుతా ఉంటే దాడి చేస్తా ఉంటే రక్షించే ప్రయత్నం చేస్తారు మీరు ఆ ప్రయత్నం కూడా చేయలే మా మీద ఈరోజు పెద్ద గొడవ జరగలేదంటే ఈరోజు హింస ప్రొద్దుటూరులో చెలరేగలేదంటే కారణం మేము ఓర్పుగా ఉండడం పోలీస్ అధికారులారా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా ఇది సత్యం రాచమల్ల శివప్రసాద్ రెడ్డి అనేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సమన్వయంతో శాంతియుతంగా ఓర్పుగా ఉండడం చేత ఈరోజు పెద్ద హింస జరగలే ప్రొద్దుటూర్లో లేకపోతే ఎంతమంది చచ్చిపోయిందిరో ఎంతమందికి గాయాలైందిరో అంత దుర్మార్గపు వాతావరణం ఈరోజు ఉండేది ఒకవైపు మాకు బలం ఉండి ఎన్నికలలో మేము పాల్గొనకుండా మమ్మల్ని నిరోధించి మళ్ళీ మా పైన దాడులు చేస్తా ఆ దాడులకు పోలీసులు సహకరిస్తా ఉంటే కూడా మేము రెచ్చిపోలే ఓర్పుతో ఉండగలిగినాం ధర్మమే జయిస్తుందనే సిద్ధాంతాన్ని నమ్మినాం ఓర్పుగా ఉండాలనుకున్నాం ఓర్పుగా ఉండగలిగినాం రేపటికి వాయిదా వేసినాడు నేను అడుగుతా ఉన్నా పోలీస్ అధికారులను రేపైనా మా వాళ్ళను ఎన్నికల హాల్లోకి పంపించగలుగుతారా పోలీస్ అధికారులారా ఎస్పీ గారికి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి అడుగుతా ఉన్నా ఈరోజు ఆయన కలిసి చెప్పుకున్నా మా బాధ నేను ధర్మంగా నడిపిస్తా ఎన్నికలండి మాజీ ఎమ్మెల్యే గారు అని చెప్పినారు ఆయన మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉండే మేము ఇంటికి వచ్చినాం ప్రొద్దుటూరుకి మళ్ళీ అడుగుతా ఉన్నా ఎస్పీ గారిని అడిషనల్ ఎస్పీ ప్రకాష్ బాబు గారిని అడుగుతా ఉన్నా ప్రొద్దుటూరు డిఎస్పీ గారిని అడుగుతా ఉన్నా రేపైనా మా పద్నాలుగు మంది వార్డు మెంబర్లను లోపలికి పంపించగలుగుతారా లేక నేనే వీళ్ళని పిలుచుకొని పోవాలన్నా మీరు పిలుచుకొని పోతామంటే మీకు అప్ప చెప్తా లేదు నువ్వు పిలుచుకొని పో ప్రసాద్ రెడ్డి అంటే అప్పెట్లతో పిలుచుకొని పోతా రేపు నేను వాళ్ళను తప్పెట్లతోనే పిలుచుకొని పోతారు ఎప్పుడైనా వాళ్ళను ప్రజలు ఓటేస్తే ఎన్నిక కావడం అనేదే నాకు తెలుసు ప్రజలు ఓటేస్తే కాదు యుద్ధం చేస్తేనే అవుతారు రాచమల్లు నాడు వరదరాజు రెడ్డి మరి ఆయన కోరిక కూడా నెరవేర్చాలి కదా ఆయన కోరిక నెరవేర్చేదాన్ని కూడా సంసిద్ధమే నేను ఇబ్బంది ఏమి లేదు నీ వలన నా వలన మన రాజకీయాల వలన స్వల్పమైనటువంటి మన పదవుల కోసం ప్రొద్దుటూరు పట్టణాన్ని అశాంతికి గురి చేస్తావా వరదరాజరెడ్డి అప్రజాస్వామికంగా నువ్వు దౌర్జన్యం చేసి ఈ ఊరు వాతావరణం తట్టు కూడా మళ్ళీ ఫ్యాక్షన్ వైపు తీసుకుపోతావా నీవు ఇది ఎక్కడన్నా న్యాయం ఉంది అసలు ఇది లోపల మా వార్డు మెంబర్లు ఇద్దరుంటే పద్నాలుగు వందలు ఇద్దరు మాత్రం లోపల వినారు రాఘవేందర్ రెడ్డి పవన్ అనే అబ్బాయి రాఘవేందర్ రెడ్డిని అతి కష్టం మీద భేటీ పంపిస్తారు పవన్ అనే అబ్బాయిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి ఈ దగ్గర వదిలిపెట్టానే తెలుగుదేశం పార్టీ మనుషులు ఆ పిల్లోని బలవంతంగా రామనుడు తీసుకొని పోతారు పద్నాలుగు మంది ఉండే మా వార్డు మెంబర్లు పద్మూడే ఉండారు ఒక్కరు లేరు ఆ ఒక్కరు ఇష్టపూర్వకంగా పోలే ఆ పిల్లోడు పవన్ ఓటింగ్కి వస్తే వాళ్ళకు ఓటేస్తాడో మాకు ఓటేస్తాడో మీకే తెలుస్తుంది ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు నేను మీతో రాను మీతో రాను మీతో రానంటే పోలీసులు ఇంటికాడు ఇచ్చిపెట్టారు నా దగ్గర ఇచ్చిపెట్టమని చెప్పిన పోలీసులు నా దగ్గర ఇంటికి చెప్పి డిఎస్పీ గారు మాట ఇచ్చి నా దగ్గర విడిచిపెట్టకుండా ఇంటి దగ్గర విడిచిపెట్టి ఇంటి దగ్గర వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళు ఎత్తుకొని పోతారు నేను అడుగుతా ఉన్న బుద్ధుడు డిఎస్పీ గారిని కొత్తగా వచ్చినారు వారు మహిళ నిజాయితీగా ఉంటారు అనుకునే వారి మీద కూడా ఈ బుద్ధుడు కూడా వాళ్ళు అవి మీద అభివృద్ధి చేసిందనే అభిప్రాయం లేదు నాకు కఠినంగా వ్యవహరించలేదు అనేది ఉంది ఆమె దుర్మార్గుల పట్ల దౌర్జన్య పరుల పట్ల కఠినంగా వ్యవహరించలేమే ఇంక సిఐలు ఎస్ఐలు అయితే అన్ని తెలుసు వాళ్ళకు రామకృష్ణారెడ్డికి తెలుసు మదిరెడ్డికి తెలుసు సంజీవ్ రెడ్డికి తెలుసు అందరికి ఎస్ఐలకు అన్ని తెలుసు చాలా ఏళ్ళ నుంచి పోలీసు ఉద్యోగాన్ని ఇచ్చినారు వాళ్లకు పట్టు విడుపు లఘువు బిగువు సట్టం గిట్టం అన్ని తెలుసు వాళ్ళకు అన్ని తెలిసే ఈరోజు వాళ్ళు విద్యుత్ ధర్మాన్ని పాటించినారు వాళ్ళు ఏం ధర్మాన్ని పాటించినారు విద్యుత్ ధర్మాన్ని పాటించినారు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయాలన్న విద్యుత్ ధర్మాన్ని పాటించిన వారు వాళ్ళు మేము కూడా ఇవన్నీ మనసులో పెట్టుకుంటే గుర్తు పెట్టుకుంటే రేపద్దన ప్రభుత్వాలు మారితే మీకు ఇబ్బందులు కలగవా మీరు కానీ ఇప్పుడు కూడా మనసులో పెట్టుకోవడంలే మనసులో పెట్టుకోను ఇప్పుడు కూడా మీకు మళ్ళానే రిక్వెస్ట్ చేస్తానా దయచేసి రేపైన ఎన్నికలను చాలా పగడ్బందీగా ప్రశాంత వాతావరణంలో చట్ట ప్రకారము ప్రజాస్వామ్య మీరు ఎన్నిక జరపండి లా అండ్ ఆర్డర్ను శాంతి భద్రతలు పరిరక్షించండి డిఎస్పి గారికి ప్రొద్దుటూరులో ఉండే అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ పైన మాకు అపారమైన నమ్మకం ఉంది రేపు ఈ ఎన్నికను సక్రమంగా జరిపి మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ శాంతి కాంఘలుగా చెప్పుకునే వరదరాజు రెడ్డి యొక్క దాష్కాన్ని దుర్మార్గపు రౌడ్ గమనించమని చెప్తా ఉన్నా ఇట్టి రౌడీకి ఇట్టి ఇట్టి ప్రేరేపించే వానికి అధికార వ్యామోహం ఉండే వ్యక్తికి మీరు ఓటేసినారన్న సత్యాన్ని తెలుసుకోవాలని కోరుతా కలిసి చెప్పినా తప్పనిసరిగా రేపు మూడంచెల భద్రత పెట్టి పద్నాలుగు మంది వార్డు మెంబర్ లోపలికి తీసుకుపోయి మేము సేఫ్ గా అక్కడ ఉంచి ఎన్నిక జరిపి సేఫ్ మళ్ళీ పంపిస్తామని చెప్పి ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ ప్రకాష్ బాబు గారు మాటిచ్చారు ఇవాళ సంఘటన అన్నిటి మీద కలిసి మా పార్టీ నాయకులు పోయి సంబంధించిన పోలీస్ స్టేషన్ లో రాత మూలకంగా ఫిర్యాదు చేస్తున్నారు అంటే మా వెహికల్ ఏమైతే ధ్వంసమైనాయి ఎన్ని వెహికల్ అయినాయి రెండు జీపులు వెహికల్ రెండు జీపులు మా డామేజ్ అయినాయి ఆ రెండు జీపులు మా వాళ్ళకు వెంకటేష్ అనే మా ఆయనకు దెబ్బ ధ్వంసం దగ్గర మా వార్డు మెంబరు మా వార్డు మెంబర్ ను గాయపరిచినారు వేరే రక్తం అట్లే ఉంది ఇంకా వెంకటేశ్వరెడ్డి అని కూడా వెంకటేశ్వరుడు అని ఏను కొట్టినారు ముప్పై మంది కలిసి ఇటుకలతో కొట్టినారు ఇంకొకరికి హరి అని డ్రైవర్ కు భుజానికి రక్త గాయమైంది ఇవన్నీ ఫిర్యాదు చేస్తాను ఆ స్టేషన్ లో మరి ఆ ఫిర్యాదులకు వాళ్ళు ఏమేరకు న్యాయం చేస్తారో శేరుడు తెలియదు ఫిర్యాదు కానీ ఫిర్యాదు చేయడం మా బాధ్యత ఫిర్యాదు చేసిన పత్రాలను తుంగలో దొక్కడం వాళ్ళ బాధ్యత అంతే అంతకంటే ఏం జరగదు 哎。Um